పోరాడతాం పోరాడతాం, మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసే.
ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికుల సమ్మె 12వ రోజు కొనసాగుతా ఉన్నది. రోజు రోజుకి మరింత తీవ్రతరంగా, ఉధృతంగా కార్మికులలో ఈ యొక్క పట్టుదల, దీక్ష, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చర్యలకి ప్రయోగిస్తున్న నిర్బంధం, దాడులు, వీటన్నిటినీ ఎదుర్కొంటూ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమనే కదా మేము కోరుతా ఉన్నాం. ఇచ్చిన మాట అమలు చేయమన్నందుకు ఇన్ని దాడుల, ఇంతమంది ప్రైవేటు వ్యక్తులు, పోలీసులు, కార్పొరేషన్ అధికారులు వీరందరూ మూకుమ్మడిగా అణిచివేయాలనేటటువంటి ధోరణితో దళితులు, గిరిజనులు, సామాన్య మహిళలైనటువంటి ఆ మహిళల మీద అత్యంత దుర్మార్గంగా ఈరోజు కేసులండి, అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. ఉద్యోగాల్లోంచి తొలగిస్తామనేటటువంటి నోటీసులు జారీ చేశారు. ఇన్ని ప్రయోగించినా, ఇన్ని బెదిరింపులు, ఇన్ని అణచివేతలు, వీటన్నిటినీ ఎదుర్కొని ఒక అకుంఠిత దీక్షతో ఈరోజు ఈ యొక్క పోరాటాన్ని ఉధృతంగా మున్సిపల్ కార్మికులు చేస్తా ఉన్నారు. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, మీ అణచివేతలతో సమ్మె ఆగదు. అంతేకాదు, ఈరోజు ఒక గొప్ప శుభ పరిణామం, కార్పొరేషన్ లో ఉన్నటువంటి ఏకైక విభాగం కంప్యూటర్ ఆపరేటర్స్ మాత్రమే ఈ రోజు వరకు సమ్మెలోకి రాలేదు. ఈ రోజు మిగిలిన కంప్యూటర్ ఆపరేటర్స్ కూడా సమ్మెలోకి వచ్చేసారు. సంపూర్ణంగా కార్పొరేషన్ లో ఒక్క విభాగం కూడా ఖాళీ లేకుండా అన్ని విభాగాలు ఈరోజు సమ్మెలో ఉన్నాయి. ఇంత ఐక్యతతో, కార్మికుల యొక్క ఆవేదనతో, ఈ రోజు ఉన్నటువంటి ధరలకి, పెరిగినటువంటి ధరలకి చాలీ చాలనేటువంటి జీతాలతో ఇంత ఆవేదన, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట అమలు చేయలేదు అనేటటువంటి బాధ, వీటన్నిటినీ కలగలిపి కార్మికులందరూ ఐక్యంగా మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి అన్ని విభాగాల కార్మికులు ముందుకు నడుస్తా ఉన్నారు. ఈరోజు సాయంత్రం 4 గంటలకి ఆదిమూలపు సురేష్ గారి ఛాంబర్ లో మంత్రుల బృందంతో ఈరోజు చర్చలకు పిలుచున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మొక్కుబడి చర్చలు వద్దు, సాగదీత చర్చలు వద్దు. సమస్య పరిష్కారానికి ఒకటే గొంతెమ్మ కోరిక కాదు, ప్రత్యేక డిమాండ్లు కాదు. జగన్మోహన్ రెడ్డి ఏ వాగ్దానం అయితే అసెంబ్లీలో, పాదయాత్రలో చేశాడో దాన్ని అమలు చేయమంటున్నాం. ఇచ్చిన వాగ్దానం అమలు చేయలేనటువంటి ప్రభుత్వం ఒక ప్రభుత్వమేనా అని అడుగుతా ఉన్నాం. అందుకని సానుకూలంగా స్పందించి ఈ ప్రభుత్వం తక్షణమే సమస్యలు పరిష్కరించాలా, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇచ్చే దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమ్మె ఇప్పటికే పరిష్కారం కాని పక్షంలో ఈ దాడులు, నోటీసులు జారీ చేయడం, కేసులు పెట్టడం, పోలీసులతో బెదిరింపులు, స్టేషన్లో పెట్టడాలు, ఇప్పుడే ఒక రౌడీలు, కార్పొరేటర్ అనుచరులు అంటండి, ట్రాక్టర్ల యొక్క కాంట్రాక్ట్ టెండర్లు వాళ్ళకి ఇచ్చారంట, 58 ట్రాక్టర్లు పెట్టున్నారంట. ఎవడో చూస్తాం 5 లక్షలు పెట్టి, అది కూడా చూడండి, హిజ్రాల్ని పెట్టి లేపిచ్చేస్తాం మిమ్మల్ని అని బెదిరింపులు పాల్పడతా ఉన్నారు. రౌడీలు, కాంట్రాక్టర్లు వీళ్ళందరూ మూకుమ్మడిగా దళితుల మీద, గిరిజనుల మీద, వీళ్ళ మీద దాడి చేస్తామంటున్నారు. ప్రజలందరూ కూడా ఈరోజు మద్దతు పలుకుతున్నారు. కాబట్టి సమస్య పరిష్కరించకుండా అనగదొక్కుతాము అనేటటువంటి విధంగా చర్యలు కానీ పాల్పడితే దానికి పదింతలు ఎగిసిపడి మహోద్యమంలో ఈ యొక్క ఉద్యమం ముందుకు పోతుంది. ఇప్పటికే నెల్లూరు నగర ప్రజలు మౌలిక సదుపాయాలు అందక మన మీడియాలో కూడా అవి వార్తలు కూడా అనేక వస్తా ఉన్నాయి, అందరూ చూస్తా ఉన్నారు. ప్రజలు అల్లాడుతున్నారు. ఈ అసౌకర్యానికి, ఈ ఇబ్బందికి వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న మొండి వైఖరి ఎప్పటికైనా విడనాడాలి. ప్రజల మంచిని కూడా ఆలోచించాలి, కార్మికుల బాధలను ఆలోచించాలి.